ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు అయితే రావడం జరిగిందనమాట. డిప్యూటీ కలెక్టర్లకు పదోన్నతులు, 44 మందికి ఎస్జిడిసి హోదా కల్పిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట.
బెల్లం బెల్లమే బెల్లం.
రాష్ట్రంలో 44 మంది డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి లభించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ కార్యదర్శి డిఎస్ లోకేష్ కుమార్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ ఉత్తర్వుల మేరకు డిప్యూటీ కలెక్టర్లు MV Ravindranath, CH Madhu Mohan, Anuradha, TAV Nagalakshmi, C Ramachandran Chander, A Malathi, S Rajesh Kumar, K Suryalatha, S Padmavathi, N Saradadevi, M Lalitha Suryakumari, RS Chandravathi, K Swarnalatha, L Ramadevi, V Leela, S Ramesh Babu, V Vijayakumari, B Srinivasulu, S Srinu, R Pandu, V Hanuma, K Satyapal Reddy, R Dasarath, RS Chitru, CH Ravinder, V Ramulu, T Padmavathi, L Ramesh, B Rajagoud, S Ravi, N Jagadishwar Reddy, S Rajeshwar, K Venkareddy, T Srinivasarao, C Sairam, N Prasunamba, V Lachireddy, L Alivelu, TV Vinod Kumar, V Srinivasulu, K Ramadevi, V Suhasini, N Radhika Ramani, V B జయశ్రీలకు ఎస్జిడీలుగా అయితే పదోన్నతులు అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇది camera వెళ్తా నేనే camera వెళ్తా పెట్టు. ఎలా మళ్ళీ తింపతే
సో వీరందరికీ కూడా పదోన్నతులకు సంబంధించి అయితే కేటాయించడం జరిగింది.
తింపితే
పదోన్నతులపై డిప్యూటీ కలెక్టర్ల సంఘం హర్షం అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా వీరందరూ కూడా పదోన్నతులు అయితే ఇస్తూ జీవో అయితే ఇచ్చారనమాట రాత్రికి రాత్రే.
రా.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.